సీఎం రేవంత్ దివ్యాంగులకు తక్షణమే 6,000 పెన్షన్ ఇవ్వాలి, లేదంటే త్వరలో మా కార్యాచరణ ప్రకటిస్తామని జై స్వరాజ్ పార్టీ అధినేత కేఎస్ఆర్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం దివ్యాంగులకు తక్షణమే 6,000 రూపాయల పింఛన్ ఇవ్వాలని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ్ డిమాండ్ చేశారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే దివ్యాంగులకు నెలకు 6,000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 10 నెలలు దాటినా ఇంకా పింఛన్ పెంచకపోవడం సీఎం రేవంత్ అలసత్వానికి నిదర్శనమని కేఎస్ఆర్ అన్నారు. హైదరాబాద్ నగరంలోని మెట్టుగూడలో ఉన్న జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో దివ్యాంగుల సమస్యలపై పార్టీ నాయకులు చర్చించారు. ఈ సమావేశంలో దివ్యాంగుల సమస్యలపై పోరాడుతున్న పలువురు నాయకులు పాల్గొన్నారు. తెలంగాణలో సుమారు 12 లక్షల మంది వరకు దివ్యాంగులు ఉంటారని, సమాజంలో అత్యంత దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న వర్గమేదైనా ఉన్నదంటే అది దివ్యాంగులేనన్నారు. వీరికి ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
ఈరోజు జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో ఒక కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో మనతోటి మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు, మన పిల్లల లాంటి వారు ఎంతో మంది దివ్యాంగులుగా ఉన్నారు. వారిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత సమాజానిది, ప్రభుత్వానిది, మనది, రాజకీయ పార్టీలది మరీ ముఖ్యంగా. ఎందుకంటే ఈ సమాజంలో అత్యంత అణిచివేత అందామా, వివక్ష అందామా, దారుణ పరిస్థితులు ఎదుర్కొంటున్న వర్గం అందామా, మొట్టమొదటి వచ్చే వర్గము దివ్యాంగుల వర్గం. ఈ దివ్యాంగులకు సంబంధించినటువంటి సంక్షేమాల్ని ప్రభుత్వం, అభివృద్ధి సంక్షేమానికి సంబంధించినటువంటి ఫస్ట్ ప్రయారిటీ ప్రభుత్వాలు ఇవ్వాలి. దీనిలో భాగంగా మన రాష్ట్రంలో సుమారు 12 లక్షల మంది వరకు దివ్యాంగులు ఉన్నారు. వారు పడే బాధలు అంతా ఇంత కాదు. మన సమాజంలో ఉన్నటువంటి మన అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు పడే బాధల్ని మనం చూస్తూ ఊరకుంటే అది క్షమించరాని నేరం. అందుకనే జై స్వరాజ్ పార్టీ ఈరోజు దివ్యాంగుల విభాగాన్ని ఏర్పాటు చేస్తుంది. వారి సమస్యల పరిష్కారం కోసం, హక్కుల కోసం పోరాటం కోసము ఏర్పాటు చేసింది జై స్వరాజ్ దివ్యాంగుల విభాగము. దీనికి రాష్ట్ర కన్వీనర్గా రమావత్ కృష్ణానాయక్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కో కన్వీనర్లుగా వినయ్ గారు, నెక్స్ట్ రమావత్ శంకర్ నాయక్ గారు, రాచమల్ల మల్లేష్ గారు, వీరిని రాష్ట్ర కో కన్వీనర్లుగా పార్టీ అలా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ జై స్వరాజ్ దివ్యాంగుల విభాగానికి ఆ రంగంలో విస్తృత అనుభవం ఉండి ఆ వర్గానికి అనేక రకాలుగా సేవలు చేస్తున్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తి, భారత ప్రభుత్వం జాతీయ యువజన అవార్డు గ్రహీత మన నండూరి రమేష్ గారిని అడ్వైజర్గా పార్టీ నియమించింది. ఈ రోజు నుంచి ఈ కమిటీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 12 లక్షల దివ్యాంగుల సంక్షేమము, సుఖంగా వారు బతకటానికి కావాల్సినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో సహజ న్యాయాలు, వాటి కోసము కార్యాచరణ చేయటము, పోరాటం చేయటము, వాటిని సాధించుకోవటము పార్టీ తరఫున చేస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జై స్వరాజ్ పార్టీ, మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్న ఒకటే ఒక అంశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో మొన్న ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే దివ్యాంగులకు 4,000 పెన్షన్ని కాస్త 6,000 చేస్తామని ఊరూరా, పట్టణం పట్టణం, వాడ వాడలా కనపడ్డ దివ్యాంగుల దగ్గర పోయి హక్కున చేర్చుకుని అయ్యో మా అన్న పెద్దన్న అన్నట్టుగా మాటలు మాట్లాడి ఆ వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి గెలిచి 8 నెలలు దాటినా ఇంత మటుకు దాన్ని పట్టించుకోవట్లేదు. ఆ దివ్యాంగ సోదరులు, మన అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు, వాళ్ళు పడే బాధ అంతా ఇంత కాదు. వచ్చే 4,000 ఈ రోజున దేనికి సరిపోతున్నాయి? కనీస వేతన చట్టం ప్రకారం కూడా 18,000 మినిమం ఇవ్వాలి ఒక కుటుంబం నడవడానికి, లేదా వారి కనీస అవసరాలు తీర్చడానికి కూడా ఆ 6,000 కూడా చాలు. నువ్వు అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి వీళ్ళు కనిపించట్లేదా? వీళ్ళ ఓట్లు వేసుకున్నావే రకరకాల మాటలు చెప్పి. అందుకనే జై స్వరాజ్ పార్టీ ప్రస్తుతం ఇమ్మీడియట్ గా నీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మన సోదరులైనటువంటి దివ్యాంగులకు తక్షణమే 6,000 రూపాయల పింఛన్ విడుదల చేయాలని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరోపక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైతే అధికారం చేపట్టిందో డిసెంబర్ 3 నుంచి ఈ రోజు వరకు ఆ మిగిలిన 4,000 పోగా మిగిలినటువంటి పెన్షన్ 2,000 అయితే ఏదుందో రియంబర్స్ ద్వారా ప్రతి ఒక్కరి ఖాతాలో వేయాల్సిందే.
ఇంకొక అంశం, ఏ నెలకు ఆ నెలకు వాళ్ళకి పింఛన్లు పడాలి. 2-3 నెలల కంటే వాళ్ళ బతుకులు ఏ విధంగా ఉండాలి, వాళ్ళ కిరాయిలు ఏ విధంగా కట్టుకోవాలి, వాళ్ళ భోజనాలు ఎట్లా వెళ్తాయి? బాధాకరం కదా. మనం చూడటం లేదా? పలిసినోడు పెడదా నెమ్మదిగానే. ఫస్ట్ ఇమ్మీడియట్గా పెట్టాల్సినటువంటి వాళ్ళకి వీళ్ళకి పెట్టాలి. ఏ మాత్రము నిర్లక్ష్యం చేయకోకుండా రేవంత్ రెడ్డికి జై స్వరాజ్ పార్టీ సూటిగా డిమాండ్ చేస్తుంది, ఇమ్మీడియట్గా 6,000 రూపాయల పెన్షన్ని విడుదల చేయాలి. అదేవిధంగా నువ్వు ఈ కార్యక్రమం చేయనట్లయితే త్వరలో కార్యవర్గం కూర్చొని నిర్ణయించి పోరాటానికి సిద్ధమవుతాం. దివ్యాంగులందరూ మీ ఇంటి ముందుకు వచ్చి కూర్చొని తమ న్యాయమైనటువంటి హక్కులను సాధించుకోవడం కోసం వారి పోరాటం చేయడానికి జై స్వరాజ్ పార్టీ వారి వెనకుండి పోరాడుతుందని తెలియజేస్తున్నాం. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.